ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి లోపు ఈ వస్తువులను బయట పారేయండి, లేదంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభించదు. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పెద్ద పండుగల్లో దీపావళి ఒకటి. దీపాల వరుసగా పేర్కొనే ఈ పండుగను దక్షిణాన కన్నా ఉత్తరాది వారే ఎక్కువ వైభవంగా మరియు దాదాపు ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. అయితే ఈ పండుగ సమయంలో వచ్చే దంతేరస్ను పురస్కరించుకొని లక్ష్మీదేవిని నిష్ఠగా పూజించి అర్చిస్తే ఆమె మనకు సకల సిరులు అష్టైశ్వర్యాలు సిద్ధింపజేస్తుందని వినికిడి. ఇక దీపావళి సందర్భంగా కొద్ది రోజుల ముందుగానే మనం ఇప్పుడు చెప్పుకునే ఈ వస్తువులను ఇంటి నుండి బయట పారవేస్తే లక్ష్మీదేవి కృప మనకు లభిస్తుందని అంటున్నారు. అవి ఏంటంటే ఇంట్లో ఉండే పాత మరియు చిరిగిన వాడని బట్టలు, విరిగిపోయిన పాత సామానులు, ఫర్నిచర్, ముఖ్యంగా పగిలిన అద్దాలు, అన్నింటికంటే ముఖ్యంగా సాలిగూడు ఇంట్లో అసలు ఉండకూడదు. అవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ప్రసరింపజేసి పాజిటివ్ పై తీవ్ర ప్రభావం చూపుతాయట. అంతేకాదు ఇంట్లోని ద్వారాలు, గోడలు ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా శుభ్రపరచుకోవడం. ఇక ముఖ్యంగా ఇంటి ప్రధాన ముఖద్వారాన్ని బాగా శుభ్రం చేసి దాని గడపను పసుపు కుంకుమతో అలంకరించాలి. పండుగ నాడు ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట కొలువు తీరుతుందని, కావున ఇలా చేయడం వల్ల మనకు ఆ లక్ష్మీదేవి కృప తప్పకుండా దక్కుతుందని చెప్తున్నారు. అంతేకాక పండుగ నాడు lakshmi pooja తర్వాత సాయంత్రం సమయంలో ముందుగా మనం వెలిగించవలసిన దీపాలను ఒక్కొక్క దీపానికి రెండేసి ఒత్తుల చొప్పున వెలిగించి మన ఇంట్లోని తులసికోట దగ్గర ఉంచాలి. ఆ తర్వాత తులసికోటకు నమస్కరించిన అనంతరం వాటిని ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే ఆయా గుమ్మాలకు అటు ఇటు ఒక్కొక్కటి చొప్పున దీపాలు ఏర్పాటు చేయాలని, అలానే వాటిలో నూనె ఇంకిపోతుంటే మళ్ళీ నూనె పోయడం అంటే మాత్రం తప్పనిసరిగా చీకటి పడే వరకు చేయాలట. ఇక ఆ రోజున తలస్నానం చేసిన తర్వాత తీపి తప్పక తినాలని, అనంతరం దీపాలను అమర్చాక టపాసులను ప్రతి ఒక్కరూ కనీసం ఒకటి లేదా రెండు అయినా కాల్చాలని, అలా చేయడం మంచిదని కూడా చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేయండి. పాత వస్తువులను ఇంటి నుండి తీసివేయండి. లక్ష్మీ దేవుని ఎంతో నిష్ఠగా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందండి. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.